మీటింగ్ వేరే ఫ్లాప్ అయింది అని చెప్పావు. ఈ నోట్ బ్యాను కరోనా నుంచి ఎవరి దగ్గర డబ్బులే లేదప్పు.
వాళ్ళ దగ్గర డబ్బులు ఉందప్పా, కానీ మన దగ్గర వాళ్ళకి ఇవ్వడానికి ఏ డాక్యుమెంట్స్ లేవే, అదే పెద్ద ప్రాబ్లము.
ఏ లాటరీ గీటరీ కొట్టింటే ఏదో ఒకటి చేసేవాడిని.
లాటరీ గీటరీ అవన్నీ వదులు, వర్కౌట్ అవ్వదు. అమిట నాతో ఉండే నానో కారు దాన్ని అమ్మేద్దామంటే యాభై వేల పైన ఎవరు తీసుకోరు. డాక్టర్ వేరే త్వరలో ఆపరేషన్ చేయమని చెప్పారు. పెద్ద ప్రాబ్లం అయింది. ఏమన్నా ఐడియా చెప్పప్పా, నా చేయి కాళ్ళు అదురుతున్నావి.
ఏదో ఒకటి చేద్దాముండు. కేజీఎఫ్ ప్లాన్ ఏ మిస్ అయితే ఏంటి, ప్లాన్ బి వర్కౌట్ చేద్దాము.
అంటే
అంటే నాకు ఒకడు దుబాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, వానికి కమిషన్ ఇస్తే డబ్బులు తీసిస్తాడు.
రా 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 పోదాం, రా పోదాం, రా రా.
ఏ నేను వచ్చేలేదప్పు, నేను వానికి పాత డ్యూ వేరే ఇవ్వాల, నేను వచ్చేకెళ్ళదు, నువ్వు పో.
వాడెక్కడ దొరుకుతాడు? ఇప్పుడు ఏమంటారు సీను?
నేను ఒక అమ్మాయిని మర్డర్ చేశానంట, నన్ను విడిపించేదానికి నువ్వు లాయర్గా వస్తావంట, నేను మర్డరర్ అంట, నువ్వు లాయర్ అంట. హే
అది పోనీ, మనిషి ఎప్పుడు డబ్బులు వెనుకేసుకోవాలి. పెద్ద పెద్ద బంగ్లాలు కట్టి ఉండేదానికి కాదు, హాస్పిటల్కి ఏమన్నా చూపించడానికైనా.
సరే సరే, నువ్వేం టెన్షన్ తీసుకోకు. ఏ ఇదొకటి నాకు. హలో, ఎక్కడుండవయ్యా?
సార్ లొకేషన్లో ఉన్నాను సార్, వచ్చాను సార్.
ఏ ఎందుకయ్యా ఇంత లేటు?
అయ్యో, పోలీసోళ్ళు బండి పట్టుకున్నారు సార్. ఆ, మూడేళ్లుగా ఇన్సూరెన్స్ కట్టలేదు, ఇన్సూరెన్స్ ల్యాప్స్ అయిందని.
ఏ మీకే ఇన్సూరెన్స్ లేదా?
ఆ, సార్ ఇప్పుడు ఇన్సూరెన్స్ గురించి డీటెయిల్స్ ఇస్తాను సార్.
చెప్పండి.
ఆ, సార్ మీరు అడిగింది హెల్త్ ఇన్సూరెన్స్ కదా, ఆ ఇన్సూరెన్స్లో మా కంపెనీ చాలా ఫేమస్ సార్. మీ భార్య వయస్సు సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ అన్నారు కదా, అలాంటి వాళ్ళకి మన దగ్గర సీనియర్ సిటిజన్ రెడ్ కార్పెట్ అనే స్కీమ్ ఉంది సార్. మీరు yearly twenty eight thousand pay చేస్తే టెన్ ల్యాక్ వరకు హాస్పిటల్ బిల్ క్లెయిమ్ అవుతుంది సార్. మీరు yearly thirty eight thousand pay చేస్తే ట్వంటీ ల్యాక్ వరకు హాస్పిటల్ బిల్ క్లెయిమ్ అవుతుంది సార్. నా పక్క నుంచి రెండు వేలు డిస్కౌంట్ సార్. అప్లికేషన్ ఫిల్ చేసి ఆధారిస్తే పాలసీ రెడీ చేసేస్తాను సార్.
ఈ డబ్బులు కట్టేస్తే హాస్పిటల్ బిల్ మొత్తం మీరే పే చేసేస్తారా?
No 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 అలా కాదు సార్. ముందు మీరే హాస్పిటల్ బిల్ పే చేయాలి, తర్వాత మా కంపెనీ మీకు హాస్పిటల్ బిల్ క్లెయిమ్ ఇస్తుంది.
సరే సరే, పోయేసి రండి. ఇప్పుడు కావాల్సిన డబ్బులకే దారి లేవు, ఇక వీనికి ఇరవై ఎనిమిది వేలు ఇవ్వాల. కేజీఎఫ్ మనకి ఈ ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ అన్నీ వర్కౌట్ కాదు. చూద్దాం పద.
సరే సరే. దేవుడా, నా భార్యని కాపాడయ్యా. డబ్బులు ఏ విధంగా వచ్చినా పర్వాలేదు, ఆపరేషన్ చేయాలని డాక్టర్ చెప్పారు. ఆపరేషన్ చేయకపోతే నా నా నింగి నాతో ఉండదు.
ఏయ్, అదెలాంటి భార్యవే నువ్వు? మేకప్ కిట్ కొనిలేదు అని ఇల్లు వదిలేసి వెళ్ళిపోయావా? చూడు, మనిషికి మకం సౌందర్యం కన్నా మనసులో సౌందర్యం ఎక్కువ. ఈ బద్దు మంచి పేమెంట్ వస్తుంది, నీకు మంచి మేకప్ కిట్ కొని పెడతాను, త్వరగా ఇంటికి వచ్చేయి. ఈ ఆడోళ్ళు టిక్ టిక్ ఇన్స్టాగ్రామ్ వచ్చిన తర్వాత తినే తక్కువ చేస్తారు కానీ మేకప్ మాత్రం తక్కువ చేయనే చేయరు.
హలో హలో, అన్ని జూనియర్స్ ఎక్కడున్నారు? పొజిషన్కి రండి.
యో కేజీఎఫ్, టైం అయింది రావయ్యా, పిలుస్తా ఉన్నారు పొజిషన్కి. యో పిలుస్తా ఉంటే వినపడట్లేదా? పిల్లోళ్ళ గేమ్ ఆడుతున్నావు. అదేంటయ్యా ఎప్పుడు మొబైలు మొబైలు అంటావు, అదేం నీకు అన్నం పెడుతుందా?
యో చూస్తూ ఉండు, నా బాధలకు పరిహారమే ఈ మొబైలు.
సరేరా, ఓకే, టైం అయ్యా,
అవును, అదేమో డబ్బులు స్కీమ్ అని చెప్పావే, ఏంటది చెప్పిప్పుడు?
రా రా చెప్తాను. మీరాడరా? ఆడండి మళ్ళీ, బాగుండే కార్డే వస్తా ఉండలేదు. ఏ ఒక నిమిషం ఒక నిమిషం. ఏ ఇదేంటి కేజీఎఫ్ ఇప్పుడు కాల్ చేస్తున్నాడు? చెప్పయ్యా కేజీఎఫ్.
ఎక్కడున్నావుపా?
షూటింగ్ లేకపోతే రమ్ము రమ్మీనే నా ప్రపంచము.
కొంచెం అర్జెంట్ పని ఉంది, వస్తావా?
ఏ నా పెళ్ళాంని ఫిలంకి పిలుచుకొని పోలేదు అని కోపంగా ఉందా? పోవు, మాలుకు పిలుచుకొని పోవాలా అనుకున్నాను ఈ ఆటలు అయిన తర్వాత.
అయ్యో, అందుకైనా ఇంపార్టెంట్, రాపా నువ్వు.
అయ్యో పాపము, నువ్వు ఇంత అర్జెంట్గా ఎప్పుడు పిలవలేదు, ఏమో సమాచారం ఉండాలి. సరే ఎక్కడ రావాలా చెప్పు.
హలో రాజేషా, నేను మామూలు స్పాట్కి వస్తున్నాను. ఇది సెక్స్టాంటు, ఇంగ్లాండ్ రాజా గారిది యాంటిక్ పీసు, రెండు వంద ఏండ్ల పాతది.
రెండు వంద ఏంట్లా?
దీని రేటు వంద కోట్లు ఉంటుంది. ఎవరిని చూసినా బట్టలు లేక కనిపిస్తారు.
బట్టలు లేకనా?
నాకు ఇరవై లక్షలు కావాలి. నీకెవరైనా పరిచయం ఉన్నారా? డీల్ చేసిస్తావా?
లింక్ గురించి వదిలేయి, అది నేను చూసుకుంటాను. Deal confirm. అత్పోని ఈ ఐటెం నీకెక్కడ దొరికింది?
అదంతా నీకు అక్కర్లేదు, వ్యవహారం కుదిరిస్తావా?
హండ్రెడ్ పర్సెంట్ కుదిరిస్తాను.
హే పోవే, ఈ సోషల్ మీడియాలో ఎంత చేసినా ఫాలోవర్స్ ఎక్కువ అవుతానే లేదు.
ఏంటి ఎలా చెప్తున్నావు? సోషల్ మీడియాలో ఫాలోవర్స్ వదులు, నాకు ఐదు మంది లవర్స్ అయ్యారు.
అవునా? అదెలాగా?
చూడే, మేము రియల్ కన్నా రీల్గా ఉండాలి. కొంచెం మేకప్ షాప్ ఎక్కువ చేయాలి.
ఒక నిమిషం ఇటీ.
ఏ ఉండు ఉండు ఉండు.